ఒక మనిషి, నేను ఇందాక చెప్పాను తాగుబోతుల గురించి, తాగుబోతుగా మరణించిన ఒక మనిషి తాను తిరిగి పుట్టినప్పుడు తాగడం అనే వ్యసనాన్ని తనతో తెచ్చుకుంటాడు. ఎంత ప్రమాదం, ఎంత విచిత్రం! కనీసం జీవితం ఎండింగ్ వరకు కన్నా ఈ బ్యాడ్ హ్యాబిట్స్, అతిగా ఉండే విపరీత కోరికలు లేకుండా చేసుకోలేకపోతే ఇలాంటి ప్రమాదం అన్నమాట. ఒక మనిషి తాను తిరిగి పుట్టినప్పుడు తాగడం అనే వ్యసనాన్ని తనతో తెచ్చుకుంటాడు. అతని మద్యం మీద ఉన్న కోరికను జయించే వరకు అది అతనితోనే ఉంటుంది. ఇలా సమాజం ఆధ్యాత్మిక ఒప్పుకొని ఏ కోరికైనా అంతే, ఏ కోరిక సమాజం ఆధ్యాత్మిక ఒప్పుకొని ఏ కోరికలు ఉన్న వాళ్ళకైనా ఈ శిక్ష తప్పదు. పసిబిడ్డ ప్రవర్తన విధానం కూడా అతని పూర్వజన్మల నిశ్చిత లక్షణాలను కొన్నింటిని మనకు వెల్లడి చేస్తుంది. కొంతమంది పిల్లలకు విపరీతమైన కోపేతరకాలు ఉంటాయి, మరికొందరు విచారగ్రస్తులే ఉంటారు. దేవుడు వాళ్ళని అలా తయారు చేయలేదు. ఈ ప్రశ్న అడుగుతారు, దేవుడు అందరినీ మంచిగా పుట్టియొచ్చు కదా, ఒకరిని చెడ్డవాళ్ళుగా, ఒకరిని మంచి వాళ్ళుగా, ఒకరినేమో 10 మందిని తిట్టిపోసే వాళ్ళుగా, రకరకాలుగా ఎందుకు పుట్టిస్తాడు అంటారు. ఆయన పుట్టించింది కాదు, మీ మనస్సు మీ ఆత్మకి సంబంధించి మళ్ళీ అలాంటి జన్మ వస్తుంది అని అలా అర్థం చేసుకోవాలన్నమాట. మరికొందరు విచారగ్రస్తులే ఉంటారు. దేవుడు వాళ్ళని అలా తయారు చేయలేదు. పూర్వజన్మల్లో తీరని కోరికలు ఏదోమైన మానసికమైన మొగ్గుదలలుగా తయారయ్యాయి. వాటి కారణంగా ఆత్మ భగవంతుడి ప్రతిరూపంగా తయారైనప్పటికీ వేరే విధమైనదిగా భిన్నంగా కనబడుతుంది. ఈ జన్మలో మీలోని భగవంతుడి రూపం కోపం వల్ల, భయం వల్ల వికృతంగా అయితే మీరు ఆ విలక్షణమైన గుణాలను ఇప్పుడు జయించకపోతే మీరు తిరిగి వాటితోనే పుడతారు. కాబట్టి ఏ మాత్రం దైవం మీద నమ్మకం ఉన్నా హాయిగా ఆ దైవాన్ని పొందడానికి దైవ సాధనలు, సత్సంగాలు వీటిల్లో ఇష్టాన్ని పెంచుకుంటే దాని ఫలితాలే పూర్తిగా పొందుతారు. ఆ ఫలితాలు ఏమన్నా పూర్తిగా పొందక బ్యాలెన్స్ అయిపోతే జన్మ అయ్యేసరికి కరెక్ట్గా ఆ తక్కువ ఫలితాలు వెంటనే తిరిగిపోతే మరి జన్మలో. అదే ఇక్కడ చెప్తున్న సూత్రం. కాబట్టి అంత అవకాశం ఉంది మనసులో ఉపయోగించుకుంటే. మీరు తిరిగి వాటితోనే పుడతారు. దుఃఖానికి కారణమయ్యే ఆ ధోరణిలో మరో ముందు జన్మలో ఎప్పుడో మీరు జయించే వరకు మీరు వాటి భారాన్ని మోయాల్సి ఉంటుంది. కాబట్టి మీ కోరికలన్నింటినీ నెరవేర్చుకోవడము లేదా జయించే ప్రయత్నాన్ని ఇప్పుడే మొదలుపెట్టడం మంచిది. దైవ సాన్నిధ్య పరమానందంలో అవి వెంటనే శాశ్వతంగా అంతమవుతాయి. కానీ ఆయన తెలుసుకునే వరకు మీరు జయించని కోరికలన్నీ మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటాయి. భగవంతుని తెలుసుకోకపోతే జయించిన కోరికలు మీ అంతగా మీరు పోగొట్టుకోలేక వెంటాడుతూనే ఉంటాయని చెప్తున్నారు. దైవం హెల్ప్ పొందాలన్నమాట. మీ కోరికలను రెండు విధాలుగా అంతం చేయవచ్చు. తెలివిని, విచక్షణను, జ్ఞానాన్ని ఉపయోగించి కేవలం దేవుడు ఒకడే శాశ్వతమైన కల్తీ లేని ఆనందాన్ని ఇస్తాడని గ్రహించడం, లేదా వాటిని తీర్చుకోవడం ద్వారా. చాలా సందర్భాల్లో కోరికలు అవచేతన లోపల దాక్కుని ఉంటాయి. అవి అంతమైపోయాయని మీరు అనుకుంటారు, కానీ అవి అంతమవడం లేదు. జీవితం అనేది నిజంగా గొప్ప రహస్యం. కానీ విచక్షణ అనే కత్తిని ఉపయోగించి మీ జీవితాన్ని శల్య పరీక్ష చేస్తే ఆ రహస్యం తేటతెల్లమవుతుంది. ప్రతిరోజు మీరు మౌనంలో కొద్దిసేపు కూర్చొని మిమ్మల్ని విశ్లేషించుకుంటే మీకు తీరని కోరికలు చాలా ఉన్నాయని కనిపెడతారు. అవి జీవితం ద్వారా మీరు తీసుకువెళ్తున్న ప్రమాదకరమైన క్రిములు. మీరు ఎక్కడికి వెళ్ళినా ఈ జన్మలో కానీ వచ్చే జన్మలో కానీ అవి మీతోనే వస్తాయి. కాబట్టి మనస్సుని శుద్ధి చేసుకోవడం అంటారు కదా, ఆ మనసు శుద్ధి దాని అంతటా అది జరగదు. విశ్లేషించుకోవాలి, ధ్యాన సాధన లాంటివి చేయాలి, ఆత్మజ్ఞానం లాంటివి వినాలి, పొందాలి. అప్పుడే ఆ మనసును శుద్ధి చేసుకోవడం ప్రారంభమైద్ది. కేవలం భౌతిక జీవితం తప్ప రెండోది లేని వాళ్ళకి డిఫరెన్స్ ఉంటుంది. అంత శుద్ధి జరగడానికి మోతాదు తక్కువ ఉంటుంది అనమాట. ఇది అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇదే మళ్ళీ తిరిగి సమస్యల పరిష్కారాలకైనా, వ్యసనాలు మానుకోవడానికైనా దానికి కూడా మళ్ళీ ఇదే సమాధానం. ఎందుకంటే విశ్లేషించుకుంటారు, దాని నుంచి బయటపడటానికి విషయ పరిజ్ఞానం తెలుసుకోగలుగుతారు, తెలుసుకున్నాక ప్రయత్నం మొదలు పెడతారు.